ఈరోజు తప్పిపోయిన కుమారుడు కథ తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడు చాలా బాధ్యతగా ఉంటూ తండ్రికి వ్యవసాయంలో సాయం చేసేవాడు. కాని చిన్న కుమారుడు మాత్రం అల్లరిగా విలాసవంతమైన జీవితం గడపాలని కలలు కనేవాడు. ఒకరోజు చిన్న కుమారుడు తండ్రి దగ్గరకు వచ్చి, నాన్నా, నాకు రావలసిన ఆస్తివాటా ఇప్పుడే ఇచ్చేయండి. నేను నా జీవితాన్ని నా ఇష్టం వచ్చినట్లు గడపాలనుకుంటున్నాను అని అడిగాడు. ఆ మాట విని తండ్రి ఎంతో బాధపడ్డాడు. అయినా కొడుకు మాట కాదనలేక తన ఆస్తిని సమానంగా పంచి ఇచ్చాడు. చిన్న కొడుకు తన వాటా తీసుకుని వెంటనే ఆ ఊరు విడిచి దూర ప్రాంతానికి వెళ్ళిపోయాడు. అక్కడ అతను డబ్బును లెక్కలేనంతగా ఖర్చుపెట్టాడు. అల్లరి స్నేహితులతో కలిసి విందులు, విలాసాలలో మునిగిపోయాడు. అనతి కాలంలోనే అతని వద్ద ఉన్న డబ్బు మొత్తం కరిగిపోయింది. అదే సమయంలో ఆ దేశంలో పెద్ద కరువు వచ్చింది. తినడానికి తిండి కూడా దొరకని పరిస్థితి ఏర్పడింది. డబ్బులేక, తిండిలేక అతను ఎంతో బాధపడ్డాడు. చివరకు బ్రతకడం కోసం అతను ఆ ఊరిలోని ఒక ధనవంతుడి దగ్గర పందులను కాసే పనిలో చేరాడు. ఆకలి ఎంతగా ఉండేదంటే పందులకు వేసే పొట్టు తిందామన్నా ఎవరూ అతనికి ఇవ్వలేదు. ఒకరోజు ఆకలి, కష్టం భరించలేక అతను ఆలోచించుకున్నాడు. అయ్యో, మా నాన్న ఇంట్లో నాకంటే కష్టపడి పనిచేసే కూలీలకు కూడా కడుపునిండా తిండి దొరుకుతుంది. కాని నేను మాత్రం ఇక్కడ పందుల పొట్టుకోసం తండ్లాడుతున్నాను. ఎంత మూర్ఖుడిని నేను! ఆ క్షణమే అతను తండ్రి దగ్గరికి తిరిగి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. నేను నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్నా, నేను ఆకాశానికి నీకు వ్యతిరేకంగా పాపం చేశాను. ఇక నేను నీ కుమారుడిగా ఉండడానికి అర్హుడిని కాదు. నన్ను నీ ఇంట్లో ఒక కూలీగా ఉంచుకో అని అడుగుతాను అని నిశ్చయించుకున్నాడు. వెంటనే అతను బయలుదేరి ఇంటివైపు నడవటం మొదలుపెట్టాడు. తండ్రి కరుణ. కుమారుడు ఇంకా చాలా దూరంలో ఉండగానే తండ్రి అతన్ని చూశాడు. తన కొడుకు దీనస్థితిని చూసి తండ్రి గుండె కరిగిపోయింది. అతను పరిగెత్తుకుంటూ వెళ్ళి కొడుకును గట్టిగా కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నాడు. కొడుకు తండ్రితో, నాన్నా, నేను ఆకాశానికి నీకు వ్యతిరేకంగా పాపం చేశాను. ఇక నేను నీ కుమారుడిగా ఉండడానికి అర్హుడిని కాదు అని వినయంగా చెప్పాడు. కాని తండ్రి ఆ మాటలను పట్టించుకోలేదు. వెంటనే తన సేవకుల్ని పిలిచి, త్వరగా ఉత్తమమైన వస్త్రాలను తీసుకురండి, వీడికి తొడగండి, వీడి చేతికి ఉంగరం, కాళ్లకు చెప్పులు వేయండి, ఇంకా కొవ్వు పట్టిన దూడను తీసుకువచ్చి కోసి పెద్ద విందు ఏర్పాటు చేయండి. ఎందుకంటే నా ఈ కుమారుడు చనిపోయాడనుకున్నాను, కాని తిరిగి బతికాడు, తప్పిపోయాడు, కాని దొరికాడు అని సంతోషంగా ఆజ్ఞాపించాడు. అప్పుడు ఆ ఇంట్లో సంతోషంతో, పాటలతో, నృత్యాలతో పెద్ద పండుగ వాతావరణం నెలకొంది. ఈలోగా పెద్ద కుమారుడు పొలం నుండి ఇంటికి వచ్చాడు. ఇంట్లో పాటలు, అల్లరి విని ఆశ్చర్యపోయి సేవకుణ్ణి అడిగాడు. సేవకుడు, మీ తమ్ముడు తిరిగి వచ్చాడు, మీ తండ్రి సంతోషంతో విందు ఏర్పాటు చేశారు అని చెప్పాడు. ఆ మాట విని పెద్ద కుమారుడికి కోపం వచ్చింది. ఇంట్లోకి వెళ్లకుండా బయటే నిలబడ్డాడు. తండ్రి బయటికి వచ్చి అతన్ని లోపలికి రమ్మని బతిమలాడాడు.
పెద్ద కుమారుడు కోపంగా తండ్రితో, నేనిన్నాళ్లుగా నీకోసం కష్టపడుతున్నాను, నీ ఆజ్ఞలను ఎప్పుడూ మీరలేదు. అయినా నాకు ఒక చిన్న మేకపిల్లను కూడా ఇవ్వలేదు స్నేహితులతో సరదాగా గడపడానికి. కాని నీ ఆస్తిని వేశ్యలపాలు చేసిన నీ ఈ కుమారుడు రాగానే అతనికోసం కొవ్వుపట్టిన దూడను కోశారు అని నిందించాడు. అప్పుడు తండ్రి ఎంతో ప్రేమగా, నాయనా, నువ్వు ఎప్పుడూ నాతోనే ఉన్నావు, నాకున్నదంతా నీదే, మనమంతా సంతోషంగా ఉండాలి. ఎందుకంటే నీ తమ్ముడు చనిపోయాడనుకున్నాం, కాని తిరిగి బతికాడు, తప్పిపోయాడు, కాని దొరికాడు. అందుకే మనం సంతోషంగా పండుగ చేసుకోవాలి అని చెప్పి అతన్ని సమాధానపరిచాడు. ఈ కథ ద్వారా యేసుక్రీస్తు తెలియజేస్తున్న ముఖ్య విషయాలు: మనం దేవుని నుండి ఎంత దూరంగా వెళ్ళినా, ఎన్ని తప్పులు చేసినా, మనం పశ్చాత్తాపంతో తిరిగి వస్తే ఆయన మనల్ని ప్రేమతో అంగీకరిస్తాడు. ఆయన ప్రేమకు ఎలాంటి షరతులు లేవు. ఈ వీడియో మీకు నచ్చితే మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా పంపండి.